రెండు వేల పంతొమ్మిదిలో సీఎం కుర్చీ అన్నది వాళ్ళ టార్గెట్ అని చెప్పడానికి నేను ఒకటే ఉదాహరణ చెప్తున్నా. అంటే సీఎం అవ్వడం ఎలాగో చేతకాక Prashath Kishor అని చెప్పి ఒక బిహారీని తీసుకొచ్చి ఆంధ్రలో కూర్చోబెట్టుకున్నావు నీ పక్కన. అంటే సీఎం కుర్చీలో ఎలాగైనా కూర్చోవాలనే సంగతి నీకు తెలుసు, కానీ నీ పార్టీలో ఉన్న సీనియర్ మోస్ట్లకి దమ్ము లేదా నిన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి? సమ్ ఎక్స్ ఎవరినో తీసుకొచ్చి అతని పక్కన కూర్చోబెట్టుకొని రెండు వేల పదకొండులో నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేశాడని చెప్పేసి ఆ రోజు మనకి ఇంట్రడ్యూస్ చేశారు. నేను చెప్పేది ఏంటంటే ఒక సీఎం అవ్వడానికే ఇంకొక ఆసరా తీసుకున్న నువ్వు రేపు పొద్దున్న రాష్ట్రాన్ని నడిపించడానికి ఇంకెంతమంది ఆసరాలు తీసుకుంటావు? ఇంకెంత బీహారీని తీసుకొస్తావా, కలకత్తా నుంచి తీసుకొస్తావా, మధ్యప్రదేశ్ నుంచి తీసుకొస్తావా, యూపీ నుంచి తీసుకొస్తావా? అంటే నీ మీ మీద మీకే నమ్మకం లేక ఇంకొకరు పక్కన పెట్టుకొని ఈరోజు రాజ్యాధికారం చేజిక్కించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఈరోజు పాదయాత్ర అన్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే ఇప్పటికే ఇన్ని కేసుల్లో బిగుసుకుపోయిన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కుర్చీ గురించి ఆశపడుతున్నారు, కానీ ఆయనకి ముందున్నది సీఎం కుర్చీ కాదు, జైల్లో ఒక గది అన్న సంగతి మర్చిపోతున్నారు. జైల్లో జైల్లో ఉంటారో తెలియదు, సీఎం కుర్చీలో కూర్చుంటారో తెలియదు, ఇంట్లో లోటస్ పాండ్లో ఉంటారో తెలియని ఈ సిచ్యువేషన్లో అక్టోబర్ పదిహేడు నుంచి అంత ధైర్యంగా ఈరోజు ముందుకి పాదయాత్ర చేస్తున్నానంటే నాకు తెలిసిన ఇంటెన్షన్ కూడా ఏంటంటే ఆయనకి ఎలాగో అక్టోబర్ పదిహేడు టైంకి ఆయన ఎలాగో బయట ఉండరు, లోపల ఆల్రెడీ సిబిఐ వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేస్తారు, ఆయన ఆల్రెడీ లోపలికే ఉంటారు ఆయన ఉన్న అవినీతి ఆరోపణల మీద.